కొట్టుబే.
అమ్మా కొట్టలేదా ఇప్పుడు? తాకలేదా? ఎందుకు అన్న మంచిగా వేయలేడా? నీ కొట్టినకే రాలేదా? ఏమైందన్న? ఆ నరిచినావు. ఇప్పుడు మంచి కొట్టు, ఇప్పుడు అన్న వేస్తాడు. ఎందుకు కొడతలేవు? మిస్ అవుతుంది మళ్ళీ మళ్ళీ నీకు. చెప్పు అన్నకు మంచిగా వేయమని చెప్పు, మంచిగా వేయమని చెప్పు.
కొట్టు.
అరే మూడు బాల్ ఆయనని ఏ బాల్ తలగకుండా అన్నను కొడతావా? అబ్బా అట్లా కొట్టాలి.
అబ్బా ఇప్పుడు ఉంటే ఏమైనా చెప్పులు
ఏమైంది? అయ్యా ఏం కాదు లేనా, ఏం కాదు, చెప్పులు ఏం కాదు.
నేను తీయను, ఆడ తాడలేదంటే పడి
నీ చెప్పులా? కాదమ్మ ఇప్పుడు చెప్పులు ఏమంటాం అయితే చెప్పులు ఏమంటాం అవుతున్నారా? ఇటు చెప్పులు నీకు ఎందుకు బ్యాట్ ఎందుకు పడేసినావు నువ్వు? మెల్లగా పెట్టొచ్చు కదా. ఇప్పుడు ఏడాలి బ్యా ఏడాడాలి బ్యాటు? ఏడాడుతావు? ఎవరు ఆడిపియాలడా?
వద్దు, ఎండ కొడుతుంది.
అన్న ఆడిపియాలనా?
తొక్క ఆడిపిస్తాను నేను. పన్నెండు ఎండ కొడుతుంది. ఏంది నీకు కొడితే ఎందుకు కొడుతున్నావు? రమ్మని మంది.
అట్లా అందరి కోసం నాన్న కొట్టనికే, అన్నకు రాదా కొట్టనికే? అంత కోపం ఎందుకు నాన్న నీకు ఆడిపిస్తుంటే కూడా? చెప్పులు నువ్వు తీస్తావా? ఏడేస్తావు తీసి? ఏ ఏ నా దగ్గరికి ఎందుకు వస్తావు నువ్వు? లేవు లేవు లేవు, మీకు లేవు దొంగ లేవు. చిన్న పిల్లగా నువ్వు ఎత్తుకుని ఇంకే పోయమ్మని. ఓయమ్మో ఏ అన్న ఆడిపిస్తున్నాడు మంచిగా. అమ్మా వద్దు జరుగు జరుగు, నాన్న చెప్తా ఇప్పుడు వస్తే వస్తాడు నాన్న చెప్తాడు.
ఏయ్
అన్నను కూడా ఆట ఆడిస్తున్నావు, జరుగు నన్ను.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఇప్పుడు ఏడాడాలి క్రికెట్? ఇప్పటిదాకా ఆడినావు కదా ఈడ, చాలా సేపు ఆడబట్టి అవతల ఎండ కొడుతుందమ్మా. ఇప్పుడు నిన్ను ఎట్లా ఆడిపోయాలి చెప్పు, నువ్వు చెప్పు. నువ్వేమో బండి కాళ్ళు పడతావు కదా. స్కూల్కి పోయిన పిల్లలు వస్తారంటే ఇప్పుడు రాజేష్ గిట్ల వస్తాడు కదా, రాజేష్ టిల్లు వాళ్ళు వస్తారు కదా, వచ్చినాక ఆడతావా? ఏ ఎందుకు బెదిరిస్తున్నావు నన్ను? సరే సరే నాకు భయం అవుతుంది అన్న నువ్వు అట్లా బెదిరిస్తే.
పడతాయి కొడుక.
అట్లా చెయ్యొద్దు నాన్న, ఆడు ఆడు నువ్వు ఆడు.
చాలా అయిందా నీ కోపం నీకు?
ఇప్పుడు నాన్న కూడా వస్తాడు కదా. చాలా అయిందా కోపము? ఎట్లా వస్తుంది అన్న కోపం నీకు? అంతగానం ఎందుకు వస్తుంది కోపము? చెప్పులు అరే రే రే చేతి జరసేపు ఊకోదు.
బ్యాట్ పోతుందిరా.
బ్యాట్ ఎవరిది అన్నదా నీదే? ఇట్లా మాట్లాడు నువ్వు. చేతులతోనే చేస్తాను పనులన్నీ. అబ్బా ఎట్లా పెట్టుకున్నాడు బ్యాటు? ఎవరు పెట్టుకుంటారు అట్లా? టీవీలో పెట్టుకుంటారు కదా, కదా పెట్టుకుంటారు కదా. అమ్మ నేనేమన్నామా ఇప్పుడు? నేనేమన్నా చెప్పు.
బాగైంది బాగైంది.
బా దెబ్బ తాకిరా, నువ్వే తాకించుకుంటావు కదా నన్ను. మనకి ఎంత పట్టుకున్నా దెబ్బ తాకించుకుంటావు. ఎట్లా చేయాలి చెప్పు? బ్యాట్ పట్టుకోవాలి, బాల్ పట్టుకోవాలి, దెబ్బ తాకించుకోవాలి. అమ్మ ఇప్పుడు ఎండ కొడుతుంది అన్న, జరసేపు పోదామా? బాల్ ఇక్కడ ఇరా, బాల్ ఇక్కడ, బాల్ ఇక్కడ. తాగు తాగు, నీళ్ళు తాగు. ఆడాడి అలసిపోయినావు కదా ఇప్పుడు. చేతులు ఎందుకు వసుకుంటున్నావు? అరే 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 పైన మొత్తం నాంతది. అన్నం మీద పోయినకేనా?
కథలు పడుతున్నా,
చూడు మొత్తం ఎట్ల మీద పోసిండు. సంతోష్ పనులన్నీ ఇట్లా ఉంట. అమ్మ కొన్ని ఉన్నాయని తాగుతున్నావు మళ్ళా. నీకు దూపు అయింది, తాగితే అయిపోతుంది కదా.
అన్ని కథలు పడతాడు.
తులువ పండ్లు దెబ్బలు పడితే ఎగ్గినా అంటే ఇప్పుడు అట్లా చేస్తే ఎట్లా నాన్న నువ్వు? ఎట్లా అట్లా చేస్తే అన్న దగ్గరికి పోతావు?
వద్దు.
పైకి లేచిపో, మంచి పై పైకి లేచిపో. ఇట్లా అట్లా పోవద్దు నాన్న.
ఏడికి పోతావు?
నాని కూర్చో నాన్న, కోసేపు కూర్చోనని. ఏ అన్నను కొడతావా? దెబ్బలు పడతాయి నీకు. ఇంతసేపు ఆడిపించింది పోయింది, మళ్ళీ కొడతావా ఇప్పుడు? ఏ పెట్టు చేతుడు కూసో, గోడ కూసో, కూసో నాన్న, గోడ కూసో.
ఏడికి ఏడికి?
గొడవ ఆన దూరం ఉంది.
నేను ఆడిపి అన్న మీరు కొడుతున్నావు. ఓకే
నాన్న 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 ఇగో అన్నతో మంచిగా ఉంటే ఆడిపిస్తా నిన్ను, దెబ్బలు ఆడతాయి నీకు.
ఏంది కొత్తలు పడుతున్నావు? తన్నులు తింటావు. ఏమైంది?
అయిపోయి బెదిరిస్తే ఇంకా కోపం ఎక్కువ వస్తుంది. ఏ
ఏంది ఏం చెప్పు చెప్పు చెప్పేందో బా చెప్పే ఏం చెప్పు ఏం చెప్పు
ఏం కావాలి చెప్పు, చెప్పు ఏం కావాలి చెప్పు. బండి మీద తోలుకుపోవాలా, తోలుకపోవాలా, ఆడిపియాలా, ఏం చేయాలి?
ఏం చెప్తేమే ఎండ కొడుతుంది ఏడుకో తోతలకి. ఎన్ని ఆడతా అంటే ఆడిపిస్తా. ఆడతా ఆడతాడా?
ఈయన ఆడు, ఈయన ఆడు. వద్దు నాన్న, అక్కడ వద్దు నాన్న, ఎండ ఉంది అక్కడ.
అమ్మాయి బాల్ తీసుకో.
గ్లాస్ ఏ నాకేసి కొడతావా?
తీసుకో.
దగ్గర ఉందా? నాకు తెలుసు నాకేసి కొడతావు నువ్వు అని దూరం పోతున్నా నేను. నవ్వు చూడు ఎట్లా నవ్వుతాడు. అట్లే నవ్వు, అట్లే నవ్వు, నవ్వు నవ్వు. ఓయ్ ఏమే ఎక్కడ కొట్టిండు అన్న? అక్కడ కొట్టిండా? అమ్మా భయమైందా నీకు? మస్తు భయమైంది కదా. అబ్బా పార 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 పార. అది పోతుంటే పట్టుకొని అన్న దాన్ని ఎమ్మడి పోతావు. వాయమ్మనే ఎక్కడ కొట్టిండు అన్న? చెట్లల్లో కొట్టిండు కదా. ఎక్కడ కొట్టిండమ్మా? అట్లా కొట్టిండా? సిక్స్ కొట్టిండా, ఫోర్ కొట్టిండా? బయటికి కొట్టిండా? అమ్మా అరే నీవెక్కడేసి మంచిగా వేయాలి కదా. ఓయబ్బా నవ్వు అంతగానో వస్తుంది నీకు. ఆడిపిస్తున్నాడు మళ్ళానే.
అబ్బా పోయమ్మునే, ఎక్కడ కొట్టిండు? డోర్ కేసి కొట్టిండా? నాన్న వచ్చినాక చెప్తాను చెప్పు. చెప్పు అన్నకి చెప్పు, నాన్న వచ్చినాక చెప్తాను చెప్పు.
చెప్తూలే.
నీగో నాన్న వచ్చినాక నీకు దెబ్బలు పడతాయని చెప్పు. నీతో కూడా పడుతున్నాయి కదమ్మా. ఏమైంది చేతికి? ఏమి ఏమైంది? ఏ ఏ ఏ పిల్లకి గట్టిగా ఎక్కుతున్నాడా అన్నా? ఎందుకు కొడుతున్నావు నాకు? మెల్లగా కొట్టు అని చెప్పు. చెప్పు అన్నకి చెప్పు, మెల్లగా కొట్టు అని చెప్పు.
నీకు తగ నీకు తగులుతుంది కదా.
బాయ్ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు. క్రికెట్ ఆడుతుంది నువ్వు, బాయ్ చెప్పు. ఏమైంది చేతికి ఏమైంది అన్న? ఆగురా పాగు. ఇక ఇక్కడ చూడన్నా. ఏ నాని ఇక్కడ బాయ్ చెప్పు. బాయ్ చెప్పవా? చెప్పు తల్లి, బాయ్ చెప్పు. బాయ్ ఇద్దరు చెప్పండి రా. బాయ్.